కాంగ్రెస్ తోనే ఇందిరమ్మ రాజ్యం సాధ్యం. నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం అలగానిపాడు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సార్వత్రిక ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం సిపిఎం పార్టీ నాయకులతో కలిసి ప్రతి గడప తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ సమస్యలన్నింటినీ తీరుస్తానని చెప్పారు. ఈ అలగానిపాడు గ్రామంలో మహానుభావుడు పుచ్చలపల్లి సుందరయ్య జన్మించారని, కమ్యూనిజం సిద్ధాంతాలను ప్రపంచానికి పరిచయం చేసిన మహానుభావుల్లో పుచ్చలపల్లి సుందరయ్య ఒకరని ఆయన ఆశయాలను బీజేపీ వైసీపీ తూట్లు పొడిచాయని ఆయన ఆరోపించారు. ఈ సమాజ శ్రేయస్సు కోసం జీవితాన్ని త్యాగం చేసిన పుణ్యమూర్తి పుట్టిన ఈ అలగానిపాడు గ్రామంలో కనీస వసతులు కొరతతో ప్రజలు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అయినప్పటికీ వైసీపీ టీడీపీ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుందన్నారు. దేశంలో మొట్టమొదటిసారిగా నలభై రూపాయలతో పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ అనని, దీనిని దశల వారీగా పెంచుకుంటూ ప్రతిపక్ష పార్టీలు గొప్పలు చెప్పుకుంటున్నాయని చెప్పారు. దేశంలో రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే మే పదమూడో తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తమకు కేటాయించిన రెండు ఓట్లను ఎమ్మెల్యే అభ్యర్థిగా నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డికి మరియు ఎంపీ అభ్యర్థిగా కొప్పుల రాజుకి వేసి కాంగ్రెస్ పార్టీని అధిక సంఖ్యలో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విడవలూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు యుగంధర్, మండల సిపిఎం కార్యదర్శి తుళ్లూరు గోపాల్, స్థానిక నాయకులు శేఖర్, అధిక సంఖ్యలో ప్రజలు, అభిమానులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అనే నేను ఈ యొక్క అలగనపాడు గ్రామంలో ఈరోజు పర్యటించడం జరిగింది ప్రచారంలో భాగంగా, ఎన్నికల ప్రచారంలో భాగంగా. అయితే ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే మహానుభావులు పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించినటువంటి ఊరు ఈ ఊరు. నిజంగా ఈరోజు ఈ గ్రామంలో తిరుగుతుంటే చాలా బాధేస్తుంది. ప్రపంచంలోనే కమ్యూనిస్ట్ సిద్ధాంతాలకి సంబంధించి ఆ రోజుల్లో పోరాటాలు జరిగే ఆ రోజుల్లో సుందరయ్య లాంటి మహానుభావులు పుట్టినటువంటి ఈ ఊరు కూడా కనీసం దీన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనేటటువంటి ఆలోచన కూడా రాని రాజకీయ నాయకులు ఈ యొక్క కోవూరు శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉండడం నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే సుందరయ్య గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కమ్యూనిస్టు సిద్ధాంతాలు నమ్మి పెళ్లి చేసుకుని కూడా బిడ్డల్ని కంటే బిడ్డల మీద ఉండేటటువంటి ప్రేమ మమకారంతో అవినీతికి పాల్పడతామేమో, వారసులు కూడా ఉండకూడదనుకుని పిల్లల్ని కూడా కనకుండా దేశ సేవ చేసినటువంటి మహానుభావుడు పుట్టినటువంటి ఊరు ఈ ఊరు. ఈ రోజు ఈ ఊరికి వస్తూ ఉంటే కనీసం దారిలో ఉండేటటువంటి బ్రిడ్జి శిథిలావస్థకు వస్తే మహా అయితే ఇది ఒక యాభై లక్షలు ఉంటుంది ఇరిగేషన్ సంబంధించి. ఈరోజు ఇరిగేషన్ కి సంబంధించి ఎఫ్డిఆర్లు కావచ్చు, ఓఎన్ఎంలు కావచ్చు, పనులు చేయకుండానే ఈ నాయకులు కోట్లు కోట్లు తింటున్నారు తప్ప ఇలాంటి గ్రామాల్లోకి వచ్చేటటువంటి కనీస సౌకర్యం, గ్రామంలోకి వచ్చేటటువంటి రహదారికి బ్రిడ్జి లేకపోవడం చాలా బాధేస్తుంది. ఎస్సీ ఎస్టీ కాలనీలో పర్యటిస్తున్నాం, ఎక్కడా కూడా మౌలిక వసతులు కంటికి కనపడడం లే. రోడ్డు ఉంటే కాలువ ఉండదు, కాలువ ఉంటే రోడ్డు ఉండదు. మరుగునీటి వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. కాలనీలో ఈరోజు ఆ రోజు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు తప్ప కొత్తగా ఇల్లు కట్టుకునేటటువంటి పరిస్థితులు కనపడడంలే. ఎందుకంటే అటువంటి కూలి సరిపోదు. అందుకని ఉపాధి హామీ పథకంలో ఇచ్చేటటువంటి కరువు పని కూలి నాలుగు వందల రూపాయలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ మీకు హామీ ఇస్తుంది. ఈ విధంగా ఈ రాష్ట్రం కోసం కావచ్చు, ఈ దేశం కోసం కావచ్చు, మహిళల కోసం కావచ్చు, ఏదైతే ధరాభారం పెరిగి ఈ రోజు ఇంట్లో వంట సరుకులు కూడా ఇబ్బంది పడేటటువంటి పేదలకి, ప్రతి మహిళకి కుటుంబంలో ఎనిమిది వేల మూడు వందల రూపాయలు నెలకి చొప్పున సంవత్సరానికి లక్ష రూపాయలు కాంగ్రెస్ పార్టీ మీకు అకౌంట్ లో వేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఒకసారి మేనిఫెస్టో ఆలోచించండి, అభ్యర్థుల యొక్క గుణగణాల గురించి తెలుసుకోండి, అర్హతలు తెలుసుకోండి, పార్టీ విధానాలు తెలుసుకోండి. ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి హస్తం గుర్తు మీద మీ ఓటు వేసి మమ్మల్ని దీవించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇట్లాంటి గ్రామానికి వచ్చినటువంటి అలగనపాటి ప్రజలకు అందరికీ కూడా మండు టెండలో నా కోసం నడిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించండి. ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది సుందరయ్య గారికి ఆత్మశాంతి కలిగిస్తానని మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాను. జై కాంగ్రెస్. ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే కేంద్రం మెడలు వంచుతున్నాడు. ఈయన మెడలు వంచుకుని మోడీ దగ్గర నిలబడుకున్నాడు. కాబట్టి ప్రత్యేక హోదా వస్తేనే ఏదైతే ఈ రాష్ట్రం విడిపోయిందో, పరిశ్రమలు లేవు, రాయితీలు లేకపోతే పరిశ్రమలు రావు, పరిశ్రమలు రాకపోతే బిడ్డలకు ఉద్యోగాలు రావు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగుపడాలంటే ప్రత్యేక హోదా వస్తేనే బాగుపడుతుంది. అది ఇండియా కూటమి అధికారంలోకి రాగానే పది సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా ఇస్తానని రాహుల్ గాంధీ గారు స్వయాన మనకి గ్యారంటీల రూపంలో ఆంధ్రప్రదేశ్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా పెన్షన్, ఏదైతే పెన్షన్ దాని కూలి కష్టం చేసే వాళ్ళ గురించి మనం మాట్లాడాలి. ఆరు సార్లు అవకాశం ఇచ్చినటువంటి నియోజకవర్గానికి కనీసం అభివృద్ధి కూడా నోచుకోలేదంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉందో మీరు ఒకసారి ఆలకించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మాట వస్తే మేము సంక్షేమం చేశాం, సంక్షేమం చేశాం అంటున్నారు. సంక్షేమం అంటే ఏదైతే పెన్షన్లు ఆ రోజు ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ దాన్ని ప్రారంభిస్తే డెబ్బై రూపాయలు ఉండేటటువంటి పెన్షన్ ని రాజశేఖర రెడ్డి గారు రెండు వందల రూపాయలు చేశారు. కాబట్టి పెన్షన్ లేదా వీళ్ళు కనుక్కున్నట్టు, పెన్షన్లు వీళ్ళే ఇస్తున్నట్టు ఉండేటటువంటి భావనలో నాయకులు ఉండడం అనేది పొరపాటు. ఈరోజు నాకన్నా సంక్షేమం చేసే వాళ్ళు లేరని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, పరిస్థితి. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని చిరస్మరణీయుడిగా బతికించిన ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా నాశనం చేసిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఓట్లు వేసేది మనకు మంచి పరిపాలన ఇస్తారనేటటువంటి ఉద్దేశంతో ఓట్లు వేస్తాం తప్ప లేదు ఇసుక అమ్ముకోమను, గులక అమ్ముకోమను, లేదనుకుంటే మద్యం అమ్ముకోమను మనం ఓట్లు వేయకూడదు. కాబట్టి ఓటు వేసేది మంచి సుపరిపాలన కోసం తప్ప ఏదో బ్రిటిష్ వాళ్ళు వచ్చినట్టు ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా మేము అన్ని అమ్ముకుంటూ పోతాం అనేటటువంటి.
మీడియా మిత్రులారా, మీ అందరికీ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికి కూడా భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు విడవలూరు మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు గ్రామంలో జరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది మమ్మల్ని వింతగా చూస్తా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు సిపిఎం వాళ్ళు కదా, కాంగ్రెస్ వాళ్ళ మీద పోటీ చేసేవాళ్ళు కదా, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు సిపిఎం వాళ్ళు కలిసి తిరుగుతా ఉన్నారు ఏందబ్బా అని. మేము కోరేది ఏంటంటే ఈ రాష్ట్రానికి అన్యాయం చేసిన బీజేపీని ఓడించాలా, ఈ దేశానికి అన్యాయం చేసినటువంటి బీజేపీని ఓడించాలని కోరుతా ఉన్నాం. ఆ బీజేపీని ఓడించాలని ఇండియా కూటమిగా సుమారుగా ఇరవై ఎనిమిది పార్టీలు కలిసి బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉన్నాయి. బీజేపీకి వ్యతిరేకంగా ఎందుకు పోరాటం చేస్తా ఉన్నామంటే రైతులకి అన్యాయం చేస్తా ఉంది, యువతకి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారని ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేస్తా ఉంది, మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తారని చెప్పి ప్రత్యేక హోదా ఇవ్వకుండా మోసం చేస్తా ఉంది. కాబట్టి మనం రైతులు బాగుపడాలన్నా, యువత బాగుపడాలన్నా, మహిళలకి రక్షణ కావాలన్నా, ప్రాణమాన రక్షణ కావాలన్నా కూడా బీజేపీ ఓడిపోవాలా. బీజేపీ స్థానంలో అన్ని వర్గాలు.